హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. 16 గ్రాముల బంగారం అంటే 2 కాసులు బంగారం కొనుక్కోవాలంటే మనము సేవింగ్స్ అనేవి ఏ విధంగా చేసుకుంటే ఈజీగా మనం కొనుక్కోగలుగుతాం అన్నదైతే చూద్దామండి. ముందు వీడియోని అయితే మొత్తం పూర్తిగా చూడండి, ఎందుకంటే 2-3 మినిట్స్ వీడియోనే కాబట్టి. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయండి. వీడియోలో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్ని తెలుసుకుంటారు. మనము ఎంత సంపాదిస్తున్నా సరే మనకి పొదుపు చేయడం అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఎంత సంపాదిస్తున్నాం అన్నదైతే ముఖ్యమే కాదు, మనము ఎంత పొదుపు చేస్తున్నాం అన్నదైతే ముఖ్యమని నా ఉద్దేశం. మనము సేవింగ్స్ చేసుకున్నామంటే ఒక ప్లానింగ్ అన్నది ఉండాలి. మనము దేనికోసం సేవింగ్స్ చేసుకుంటున్నాము అని ప్లాన్ చేసుకొని దానికోసం సేవింగ్స్ అయితే చేసుకోవాలి. సేవింగ్స్ చేసుకుంటే మనము టార్గెట్ని పెట్టుకొని అయితే సేవింగ్స్ అయితే చేసుకోవాలి. అలాగా మనము టార్గెట్ని పెట్టుకొని సేవింగ్స్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే టార్గెట్ని తొందరగా రీచ్ అవుతాం. అది ఎంత కష్టమైన టార్గెట్ అయినా సరే మనము సేవింగ్స్ చేసుకున్నప్పుడు ఒక ప్లాన్ చేసుకొని కనుక టార్గెట్ మనం పెట్టుకున్నట్టయితే కనుక మనం తొందరగా రీచ్ అవ్వగలుగుతాం. ప్రజెంట్ మనకి 24 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి గ్రాము 7,400 రూపాయలు అయితే ఉంది. అదే 22 క్యారెట్స్ గోల్డ్ అయితే కనుక 6,900 రూపాయలు ఒక గ్రామ్ అయితే ఉంది. అట్లాగా మనము 16 గ్రామ్స్ గోల్డ్ అనేది మనం తీసుకోవాలి అనుకుంటున్నాం. అంటే 24 క్యారెట్స్లో కనుక 16 గ్రామ్స్ గోల్డ్ మనం తీసుకోవాలి అనుకుంటే కనుక 1,18,400 రూపాయలు అయితే మనం సేవింగ్స్ చేసుకోవాలి. అదే కనుక మనం 22 క్యారెట్స్లో కనుక 16 గ్రామ్స్ గోల్డ్ కనుక మనం తీసుకోవాలనుకుంటే 1,10,400 రూపాయలు అయితే మనము సేవింగ్స్ అయితే చేసుకోవాలి. మనం ఎంత సేవ్ చేసుకోవాలి అన్నదైతే ఫిక్స్ అయ్యాం కాబట్టి దాన్ని బట్టి మనం ఎంత టైంలో మనం కొనుక్కోవాలి అనుకుంటున్నాం కూడా ఒక్కసారి ఫిక్స్ అవ్వాలి. మనము 24 క్యారెట్స్ గోల్డ్ కనుక కొనాలి అనుకుంటున్నాం అనుకోండి, అది ఒక్క సంవత్సరంలో మనం 16 గ్రామ్స్ గోల్డ్ తీసుకోవాలి అనుకుంటే కనుక మనము నెలకు వచ్చేసి 9,900 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి. అంటే మనం రోజు కూడా 330 రూపాయలు అయితే దానికోసం పొదుపు చేసుకోవాలి. అదే కనుక మనం 2 సంవత్సరాల్లో కనుక తీసుకోవాలి అనుకుంటే కనుక నెలకు వచ్చేసి 4,940 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అంటే రోజు 165 రూపాయలు అయితే మనము దానికోసం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక మనము ఈ 16 గ్రామ్స్ 24 క్యారెట్ల బంగారం తీసుకోవాలి అనుకుంటే కనుక అప్పుడు మనము 3 సంవత్సరాల్లో తీసుకోవాలనుకుంటే నెలకి 3,290 రూపాయలు పొదుపు చేసుకోవాలి. అంటే రోజు కూడా 110 రూపాయలు దానికోసం పక్కన ఉంచుకోవాలి. అదే కనుక మనము 22 క్యారెట్ల బంగారం కనుక 16 గ్రాములు మనం తీసుకోవాలనుకుంటే కనుక మనము సంవత్సరంలో కొనుక్కోవాలి అనుకుంటున్నాం అనుకోండి 16 గ్రాములు, అప్పుడు నెలకు వచ్చేసి 9,200 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అంటే రోజు కూడా మనం 306 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే కనుక మనం 2 సంవత్సరాల్లో కొనుక్కోవాలి అనుకుంటే కనుక నెలకు వచ్చేసి 4,600 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అంటే మనము రోజు కూడా 153 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే కనుక మనం 3 సంవత్సరాల్లో కొనుక్కోవాలి అనుకుంటే కనుక నెలకు వచ్చేసి 3,070 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అంటే రోజు కూడా మనము 102 రూపాయలు అయితే పక్కన ఉంచుకోవాలి. ఇట్లా గనక మనము ఫిక్స్ అయ్యి ఏదైతే మన టార్గెట్ ఉందో దానికోసం ప్లాన్ చేసుకుంటే కనుక మనము ఈజీగా అయితే ఎంత కష్టమైన టార్గెట్నైనా రీచ్ అవ్వగలుగుతాం. ఇదండి 16 గ్రాముల బంగారం కొనుక్కోవాలి అనుకుంటే కనుక నా సేవింగ్స్ ప్లాన్, నా ఐడియా కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.